హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి రైతు బంధు సంబంధించి మరొక కీలక ప్రకటన చేశారనమాట. గుడ్ న్యూస్. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, జమ కాని వారు ఏం చేయాలి, ఇప్పటి వరకు జమ అవుతుంది, ఎంతమంది డబ్బులు ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తుంది అనే వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆల్రెడీ డిసెంబర్లో అయితే ఏర్పడింది. ఇప్పుడు తెలంగాణలో రైతు బంధు సంబంధించి యాసంగి పెట్టుబడి సీజన్ అయితే ప్రారంభమైతే కావడం జరిగింది. నిన్న అసెంబ్లీలో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. రైతులకు గుడ్ న్యూస్, సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు రైతు బంధు పడలేదని చాలా మంది రైతులు అయితే వాపోతున్నారు. వాస్తవానికి డిసెంబర్ రెండో వారం నుంచే రైతు బంధు పంపిణీ అనేది మొదలైంది. కానీ 3 ఎకరాల అంతకంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఇంకా డబ్బులు జమ కాలేదు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో వేదికగా సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆలస్యమైనా సరే ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. గతంలో రైతు బంధు డబ్బులు అందరికీ పడేందుకు కొంత సమయం పట్టేదని, ఇప్పుడు కూడా అదే జరుగుతుందని రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. 2018లో కూడా రైతు బంధు వేసేందుకు 5 నెలల సమయం పట్టిందని ముఖ్యమంత్రి మరోసారి గుర్తు చేశారు. 2020లోను జనవరి 28న మొదలుపెట్టి అక్టోబరు 23 వరకు పూర్తి చేశారు. ఇప్పుడు ఏకంగా 9 నెలల సమయం పట్టింది. ఇక మొత్తానికి రైతు బంధు సంబంధించి యాసంగి సీజన్కి 4 నెలల సమయం అయితే పట్టిందని మరోసారి అయితే గుర్తు చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు మేము అధికారంలో వచ్చి 6 రోజులు కూడా కాలేదు, అప్పుడుపై మాపై విమర్శలు చేస్తున్నారని రేవంత్ రెడ్డి విమర్శలు అయితే గుర్తించారు. ఇంకా రైతు బంధు పడలేదు, రైతులను రెచ్చగొడుతున్నారని, 100 రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పాము, వాటిని ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. కాగా రైతు బంధు డబ్బులు మరో తక్కువ భూ విస్తీర్ణం ఉన్న రైతుల నుంచి మొదలుకొని ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు విడుదల చేసి, అయితే 2.5 ఎకరాల లోపు వారికే డబ్బులు అందాయని, మిగిలిన వారికి ఇంకా డబ్బులు పడలేదని నెలఖరులో అందరికీ వేస్తామని ప్రభుత్వం కూడా చెబుతూ ఉంది. మొత్తానికి రైతు బంధు సంబంధించి ప్రతి ఏటా 10,000 రూపాయలు ఇస్తుండగా ప్రభుత్వం ప్రకటించిన రైతు భరోసా కింద ఏటా ఒక్కొక్క రైతుకు 15,000 రూపాయలు అందజేస్తారు. వానాకాలంలో యాసంగి సీజన్లో 7,500 రూపాయలు ఇస్తారు. ఈ పథకాన్ని వచ్చే నెల వానాకాలం సీజన్లో అమలు చేయాలని ప్రభుత్వం కూడా భావిస్తుంది. వేసవి ముగిసిన జూన్ నెల ప్రారంభంలో తెలంగాణ నైరుతి తుఫానాలు వస్తాయి. ఆ తర్వాత వానాకాల వ్యవసాయ పనులు ప్రారంభమవుతాయి. ఇక జూన్ 1 నుంచే రైతు భరోసా నిధులు పంపిణీ చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే భావిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు సంబంధించి అందరికీ కూడా పూర్తి చేస్తాం, ఎలాంటి భూ గరిష్ట పరిమితి లేదా, దీనిపైన కీలక ప్రకటన గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. డబ్బులు కూడా జమ అవుతున్నాయి, ఎవరు కూడా కంగారు పడకు. ఈ రోజు రేపు మరి బ్యాంకులు అయితే హాలిడే ఉన్నాయి కాబట్టి మనకు సోమవారం నుంచి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. సో 3 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే జమ కావడం జరిగింది. గరిష్ట పరిమితి ఏం లేదని కూడా తెలియజేయడం జరిగింది. వానాకాలం సీజన్లో దీనికి సంబంధించి ఇక ఎకరానికి 7,500 రూపాయలు అయితే ప్రభుత్వం 2,500 రూపాయలు పెంచి అందించిన దీనికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఇప్పటికే ఆ విధి విధానాలు దీనికి సంబంధించిన పూర్తిగా ఆన్లైన్ డేటా ఎంట్రీ కూడా పూర్తి అయిపోయిందని చెప్తుందన్నమాట. రైతులకు భరోసా అయితే అందించింది. తెలంగాణలో రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.